సాయం చేయడం చాలా రకాలుగా ఉంటుంది. కొందరు మాట సాయం చేస్తారు, మరికొంతమంది డబ్బు సాయం చేస్తారు, ఇంకొంతమంది ఉపయోగపడే సాయాన్ని ఏదో ఓ రూపంలో చేస్తుంటారు. అయితే డబ్బు తప్ప ఏదైనా సరే సాయం సులభంగానే చేయొచ్చు. డబ్బు సాయం చేయాలంటే చాలా మందికి కుదరకపోవచ్చు. సాయం చేయాలని ఉన్న పరిస్థితులు వెనక్కి లాగుతూ ఉంటాయి. మరి ఎలాంటి పరిస్థితులలో ఉన్నా సరే సాయం చేసేవాడే మనిషి రూపంలో ఉన్న దేవుడు. మరి ఇక్కడ ఆ దేవుడు ఓ సైకిల్ మీద వచ్చాడు. ఈ స్టోరీ చూస్తే మీరే అంటారు, మీకు వినడానికి అతిగా అనిపించవచ్చు. మొత్తం స్టోరీ విన్న తర్వాత మీ మనసు నిజం చెబుతోంది, మీ నోరు తడి ఆరుతోంది. మేము ఇంతవరకు ఎందుకు ఇలా సాయం చేయలేకపోయాం అనుకుంటారు. అది కూడా మీకు సాయం చేయాలనిపించే మంచి మనసైతే, కష్టాలకు కరిగే హృదయం అయితే. మరి నిజంగా జరిగిన ఆ కథ ఏంటో చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఓ మహిళ రోడ్డు మీద తన ఇద్దరు పిల్లలతో దీనంగా అడుక్కుంటోంది. ఆమె చూడడానికి బాగా బ్రతికిన మనిషిలా ఉంది. ఒక షాపులో మేనేజర్ గా పనిచేసే యువకుడు వారిని చూసి బండాపాడు. తాము ఊరెళ్ళాలి, ట్రైన్కు డబ్బులు లేవు, తినడానికి తిండి కూడా లేదు, నాకు తిండి లేకపోయినా పర్వాలేదు, ఊరెళ్లేందుకు సాయం చేయమని ఆ మహిళ దీనంగా అడిగింది. ఆమె పిల్లలకు ఆత్మాభిమానం అడ్డొచ్చి తల్లికి దూరంగా నిలబడ్డారు. ఆ యువకుడు ముందు ఏమీ మాట్లాడలేదు. మీరు ఇక్కడే ఉండమని చెప్పి కొంత దూరం వెళ్లి భోజనం పార్సల్ పట్టుకుని వచ్చి ఇచ్చారు. ముందు భోజనం చేయండి, మీ టికెట్ కు నేను డబ్బులు ఇస్తానని చెప్పి రెండు వేల రూపాయలను వారి చేతిలో పెట్టాడు. ఆ తర్వాత మీరు ఊరెళ్ళాక అక్కడ ఎలా బ్రతుకుతారని ఆ మహిళను అడిగాడు ఆ యువకుడు. మేమంతా ఊళ్ళో కూలి పని చేసుకుంటూ బ్రతుకుతామని చెప్పింది. కానీ అతనికి ఎందుకో నచ్చలేదు. కాదు, పిల్లలను చదివించండి, నాకు చేతనైనంత సాయం చేస్తాను, మీరు ఓకే అంటే మీ స్టోరీని ఫేస్బుక్ లో పెడతానన్నాడు ఆ యువకుడు. ఆమె సరేనంది. వారి ఫోటోలు తీసి సోషల్ మీడియాలో వారి కథనం పోస్ట్ చేశాడు. అంతేకాదు వారి మొబైల్ నంబర్ కూడా జత చేశాడు. ఈ మహిళ భర్త కరోనా కారణంగా చనిపోయాడు. ఇల్లు ఖాళీ చేసి కట్టుబట్టలతో తన సొంతూరు వెళుతోంది. వారు చిన్న వ్యాపారం చేసుకుని కొత్త జీవితాన్ని మొదలు పెడతామని ధైర్యంగా చెబుతున్నారు. ఇద్దరు పిల్లల చదువు ఆగిపోకూడదు, ఒక్క పాతిక వేల రూపాయల సాయం చేస్తే ఇద్దరు పిల్లల భవిష్యత్తుకు తోడ్పడిన వాళ్ళమవుతామని ఎఫ్బీలో పోస్ట్ చేశాడు ఆ యువకుడు. ఎంతో మంది అతని దగ్గర స్నేహితులు చదివినా రెస్పాండ్ కాలేదు. అయితే ఆ యువకుడి ఎఫ్బీ పోస్ట్ కి ఓ కమెంట్ వచ్చింది. నా నంబర్ కు కాల్ చేయండి అని ఓ నంబర్ పోస్ట్ చేశాడు ఆ యువకుడు. సరేనని కాల్ చేశాడు ఆ పోస్ట్ పెట్టిన వ్యక్తి. నిజంగా ఆ మహిళ స్టోరీ నిజమేనా, లేదంటే డబ్బు కోసం అబద్ధం ఆడుతున్నారా అని అవతల వైపు వ్యక్తి అడిగాడు. లేదు, నిజంగానే అని చెప్పాడు ఈ యువకుడు. వెంటనే ఆ డబ్బులు నేనిస్తానన్నాడు ఆ ఫోన్ లో మాట్లాడిన యువకుడు. ఆ తర్వాత డైరెక్ట్ గా ఆ మహిళతోనే మాట్లాడించాడు. ఒక ఫ్రిడ్జ్ తో పాటు కిరాణా సామాను కొనుక్కుంటానని చెప్పడంతో వెళ్లి కొనండి, నేను డబ్బులు పంపిస్తానని చెప్పాడు ఆ యువకుడు. నిజంగానే ఆమె వ్యాపారం మొదలు పెట్టేందుకు అయినా ఇరవై ఐదు వేల రూపాయలను ఆమె వ్యాపారం చేసుకునేందుకు సాయం చేశాడు. తిరిగి ఆ మహిళ ఫోన్ చేసి కృతజ్ఞతలు చెప్పుకుంది. అంతేకాదు ఎఫ్బీలో పోస్ట్ చేసిన ఆ యువకుడికి ఫోన్ చేసి ఆ పోస్టు తీసేయమని చెప్పాడు. ఆమెకు సాయం అందిందన్నాడు. ఇదంతా కూడా నలభై నిమిషాల్లో గడిచిపోయింది. ఇంతకీ అసలు మీరెవరని పోస్ట్ పెట్టిన వ్యక్తి అడిగితే నా పేరు జగదీష్ అని అడ్రస్ చెప్పాడు. విషయం ఏంటంటే ఈ పోస్ట్ పెట్టిన వ్యక్తి యొక్క పక్క గ్రామమే ఆ జగదీష్ the. Post పెట్టిన నలభై నిమిషాల్లోపే డబ్బు సాయం చేశాడు అంటే ఇతడెవరో బాగా రిచ్ అనుకున్నాడు పోస్ట్ పెట్టిన వ్యక్తి. బాగా సంపాదించో లేదంటే ఏదైనా ట్రస్ట్ ద్వారానో సాయం చేశారని అనుకున్నాడు ఆ యువకుడు. సరే పక్క ఊరే కదా, ఓసారి కలిస్తే పోలా అనుకున్నాడు. అలా పక్క గ్రామానికి బయలుదేరాడు. తీరా అక్కడికి వెళ్ళగా ఫేస్ బుక్ లో పోస్ట్ పెట్టిన వ్యక్తికి మతి పోయింది. ఒక చిన్న షాపు ముందు పాలమ్ముతున్నాడు ఓ కుర్రాడు. పాలు అమ్మిన తర్వాత సైకిల్ మీద ఊరంతా తిరిగి టీ అమ్ముతూ ఉంటాడు. అనుమానంతో వెళ్లి జగదీష్ అంటే మీరేనా అని అడిగాడు. అవునన్నాడు ఆ కుర్రాడు. అతని వయసు పదిహేడేళ్లు, తల్లి మాత్రమే ఉంది. ఇంత డబ్బు ఎలా సాయం చేశావని అడిగాడు. నవ్వుతూనే, అందులో ఏముంది, నేను ఆరు నెలలు కష్టపడి దాచిపెట్టాను, ఆ డబ్బుతో ముగ్గురి జీవితాలు బాగుపడతాయంటే ఇచ్చేశాను, నా ఒక్కడి దగ్గర పాతిక వేలున్నా ఏం ఉపయోగం అన్నాడు. అతని మాటలు ఇతగాడికి అర్థం కాలేదు. పక్కనే ఉన్న ఒక మధ్య వయసు వ్యక్తి అసలు విషయం చెప్పాడు. పదిహేడేళ్ల ఈ కుర్రాడికి సరైన బట్టలు కూడా లేవు. చిన్న పాత సైకిల్ మీద టీ అమ్ముతూ ఉంటాడు. వారికి ఇల్లు కూడా లేదని చెప్పాడు. మరి అంత వయసులో పాతిక వేలు ఎలా సాయం చేశాడనేది ఆ యువకుడికి అర్థం కాలేదు. ఈ కుర్రాడింతే బాబు, ఎవరైనా ఆపదలో ఉన్నారంటే సైకిల్ అమ్మైనా సాయం చేసేస్తాడు. అనాథాశ్రమంలో వృద్ధులకు తిండి కూడా పెడుతున్నాడు. అడుక్కునే వారి ఆకలి కూడా తీరుస్తాడని చెప్పాడు. ఒకవైపు ఆ యువకుడు మాట్లాడుతూ ఉండగానే సైకిల్ మీద టీ అమ్మేందుకు వెళ్లిపోయాడు జగదీష్. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే పోస్ట్ పెట్టిన వ్యక్తి పెద్ద మేనేజర్. తలుచుకుంటే ఆ పాతిక వేలు అతనే ఇవ్వచ్చు. ఓ ఎఫ్బీ పోస్ట్ ద్వారానే ఆయన సాయం చేయాలనుకున్నాడు. జగదీష్ కంటే అతను బాగా రిచ్ కూడా. అప్పుడు అనుకున్నాడు, ఇంతటి సాయం నా వల్ల కాలేదే అనుకుంటూ ఆ యువకుడు అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఏ స్థాయిలో ఉన్నామన్నది కాదు, సాయం చేసే మనసుండాలి. అందుకే అంత చిన్న కుర్రాడైనా చేతులెత్తి దండం పెట్టి దూరంగా వెళుతున్న ఆ కుర్రాడినే చూస్తుండిపోయాడు ఆ యువకుడు. ఫేస్ బుక్ లో పోస్ట్ పెట్టి సాయం చేసినందుకే తెగ మురిసిపోతున్నాను, పాతిక వేలు ఇచ్చినా పెద్దగా పట్టించుకుని ఆ కుర్రాడు నిజంగా మనుషుల్లో దేవుడు అనుకున్నాడు ఆ వ్యక్తి. ఇప్పుడు చెప్పండి, సాయం చేయడానికి మనసుండాలి. మరి ఆ కుర్రాడు నిజంగానే దేవుడు అంటారా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.